ఒక యవ్వనస్తుడు. మా పాస్టర్ గారు ఒక రోజున తన భార్యను తీసుకుని నన్ను చూడడానికి వచ్చారు. నాకు వివాహం చేసుకునే ఆలోచన ఉందా? ఉన్నట్లయితే చర్చిలో ఉన్న ఒక యవనస్తుని వివాహం చేసుకునే అవకాశం ఉన్నదా అని అడిగారు. అతడి పేరు ప్రకాష్. అతడు ఒక ఎలక్ట్రానిక్ కంపెనీలో టెక్నీషియన్గా పనిచేస్తూ ఉన్నాడు. అతడు మంచి విద్యను అభ్యసించడానికి చాలా ఆటంకాలను అధిగమించి చదువు పూర్తి చేసిన ఒక మంచి క్రైస్తవుడు. ఈ సంబంధంలో చాలా మంచి చెడులను ఆలోచించవలసి వచ్చింది. అతడు నేను వేరువేరు కులములకు సంబంధించిన వారము. మా మాతృభాష కూడా ఒకటి కాదు. నేనేమో స్వేచ్ఛగా మాట్లాడగలిగేటట్లు స్వేచ్ఛగా నాకు తెలిసిన భాష వచ్చిన వారిని వివాహం చేసుకోవాలి అని కోరుకుంటూ ఉన్నాను. నా ఉద్దేశంలో వివాహంలో ఒకరితో ఒకరు సంభాషించుకోవడం చాలా ప్రాముఖ్యమైనది గనుక అతడు ఇంగ్లీష్ బాగా మాట్లాడగలడు అని తెలిసి సంతోషించాను. ప్రకాష్కు సంఘంలో మంచి సాక్ష్యముంది. కూటములలో అతడు పాటలను పాడే సమయాన్ని నడిపిస్తూ ఉన్నప్పుడు చూచినంత మటుకు ఆత్మీయంగా అతడిని నాకంటే ఎక్కువగా చూడగలను అని భావించాను. ఇది నాకు ఎంతో ముఖ్యమైనది. నేను చూచిన చాలా క్రైస్తవ వివాహములలో భార్యలు వారి భర్తలను ఆత్మీయంగా వారికంటే ఎక్కువగా చూడలేకపోవడం వలన ఇబ్బందులు వచ్చెను. ఇంకొక విషయాన్ని కూడా నేను గమనించాను. అది ప్రకాష్కి నాకు ఒక విషయంలో ఒకే ఆసక్తి ఉన్నది. అది దేవుని ఎడల మాకున్న ప్రేమ. కానీ నేను తొందరపడి నిర్ణయం తీసుకోదలుచుకోలేదు. కనుక దీనిని గురించి ప్రార్థిస్తానని మా పాస్టర్ గారితో చెప్పాను. ఈ విషయంలో నేను ఉద్రేకానికి గురవడం నాకు ఇష్టం లేకుండా ఉంది. ఒకరోజు దీని గురించి ప్రత్యేకముగా ఉపవాసముండి ప్రార్థన చేసి ఈ విషయంలో ఆయన చిత్తమేమిటో తేటగా కనపరచమని దేవుణ్ణి అడిగాను. తరువాత కూడా ప్రతిదినము ఈ విషయం గురించి ప్రార్థన చేస్తూ ఉండేదానిని. ప్రకాష్ తన తల్లిదండ్రులకి ఒక్కడే కుమారుడు. అతడు తన తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. నేను తనను వివాహం చేసుకున్నట్లయితే వారితో కలిసి జీవించవలసి ఉండును. నేను దేనికైనా సిద్ధమే. అయితే నేను తెలుసుకోవలసింది అది నా పరలోకపు తండ్రి ఇష్టమా కాదా అనేది. నేను సుఖంగా విలాసవంతంగా జీవించాలనే ఆలోచనలన్నీ పక్కన పెట్టేశాను. నేను ఒకవేళ అతన్ని వివాహం చేసుకున్నట్లయితే అతడి తల్లిదండ్రుల్ని నా తల్లిదండ్రుల వలె గౌరవించవలెనని నిర్ణయించుకున్నాను. నాకు ఒక కుటుంబం, ఒక గృహం కావాలని ఎంతో ఆశ ఉండేది. ఆ ఆలోచన నన్ను ఉల్లాసపరిచినది. కానీ సౌఖ్యం లేని జీవితము నా ముందుంది. ఒక క్రొత్త సంస్కృతి, వేరే సాంఘిక పరిస్థితులకు సంబంధించిన వ్యక్తి మరియు అత్తమామలతో కలిసి జీవించే జీవితము నా ముందు ఉంది. కానీ ప్రకాష్ మరియు నేను ప్రభువును ప్రేమించుచుండుట వలన అది సంతోషకరమైన జీవితముగా ఉండును. ఆ ఆలోచన నన్ను ఎక్కువగా ఆదరించింది.
నేను రూతు గురించి ఆలోచించాను. ఆమె బైబిల్లో ఒక స్త్రీ. ఆమె తన సంస్కృతి, జాతి కాని వానిని పెళ్లి చేసుకుని తన ప్రజలను వదిలివేసింది. ఆమె తన భర్తకు, భర్త తరపు వారికి నమ్మకంగా ఉంది. ఆమె ఒక పేదరాలుగా జీవితం ప్రారంభించింది. ఆమె వావి వరసలు తప్పిన సంబంధం ద్వారా వచ్చిన మోయాబీయ జాతి అయినా దేవుడు ఆమెను దీవించారు. ఆదికాండము 19వ అధ్యాయం 30 నుంచి 37వ వచనం వరకు. ఆ జాతి యెహోవా సమాజములోనికి ప్రవేశించుటకు అనుమతి లేనిది. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 3వ వచనం. అయినప్పటికీ ఆమె దావీదు రాజు యొక్క ముని నానమ్మ అయినది. ఆ సమయంలో నేను చదివిన రెండు పుస్తకములు దేవుని చిత్తమును తెలుసుకొనుటకు నాకు సహాయం చేశాయి. అవి క్రైస్తవ దృక్పథంలో సెక్స్, ప్రేమ, పెళ్లి మొదటి పుస్తకం, మరియు రెండవ పుస్తకం దైవ చిత్తాన్వేషణ, రచయిత జాక్ పునెన్. ఈ పుస్తకములు వివాహమును దేవుని దృక్కోణం నుండి చూచుటను నేర్పించాయి. మొదటి పుస్తకము నేను వివాహం చేసుకునే వ్యక్తి ఎలా ఉండాలి అనేది చూడడానికి కూడా సహాయపడింది. అప్పుడు మా పాస్టర్ గారిని ప్రకాష్ గురించి, అతడి కుటుంబం గురించి ఇంకా ఎక్కువ వివరాల గురించి అడిగాను. ఈ సంబంధమును గురించి నా తల్లిదండ్రులకు ఉత్తరం రాశాను. కానీ వారు ఈ విషయంలో సంతోషించరని నాకు తెలుసు. నేను ఎవరినైనా బాగా ఉన్నవానిని లేక విదేశాలలో ఉండి బాగా డబ్బులు సంపాదించేవారిని కానీ పెళ్లి చేసుకోవాలని వారు కోరుకుంటూ ఉన్నారు. ఒకవేళ నేను వారు కోరుకుని దానికి ఇష్టపడకపోయినట్లయితే నా జీవితం ఒంటరిగా ఉండి వారికి సహాయపడవలనని వారి ఉద్దేశం. నేను సంతోషంగా ఉండడం వారికి ఇష్టమో లేక బోలెడు డబ్బు సంపాదించడంలో వారు ఆసక్తి కలిగి ఉన్నారా అని మర్యాదగా వారికి ఉత్తరం రాశాను. దేవుడు వారి మనసు మార్చాలని ఎంతో ప్రార్థనతో ఉత్తరాన్ని పంపితిని. ఎవరికో నేను భార్యను కాబోతున్నాను అనే విషయం అప్పుడప్పుడు నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేది. నేను కొంత భయపడేదాన్ని కూడా. నా జీవితాన్ని పూర్తిగా మార్చివేసే ఒక ముఖ్యమైన మెట్టు గురించి నేను ఆలోచించుచున్నాను. నాకున్నదంతా ఇంకొక వ్యక్తితో పంచుకోబోచున్నాను. అది హాస్టల్లో నా గదిలో ఉండడానికి ఎవరో కొత్త వ్యక్తి రావడం వంటిది కాదు. ఒకవేళ అక్కడైతే వచ్చిన ఆమె సరిగా లేకపోతే ఆమెను పట్టించుకోకుండా ఉండొచ్చు, లేక గది మారిపోవచ్చు. కానీ భర్త విషయంలో అలా ఎప్పటికీ చెయ్యలేను. దేవుని చిత్తమును తప్పిపోకుండునట్లు పట్టుదలతో ప్రార్థన చేశాను. ఒకవేళ ఈ విషయంలో నేను పొరపాటు చేస్తుండినట్లయితే ఇప్పటికైనా ఈ విషయాన్ని ఏదో ఒక విధంగా ఆపుచెయ్యి ప్రభువా అని కూడా దేవునిని ప్రార్థన చేసేదాన్ని.
నేను దేవుని చిత్తమునకు మధ్యలో ఉండునట్లు కోరుకున్నాను. నా తల్లి వలె సంతోషం లేని వివాహ జీవితం నేను కోరుకోలేదు. ఈ సంబంధం గురించి ప్రతిరోజు పట్టుదలతో 2 నెలలు ప్రార్థన చేసిన తరువాత దీని గురించి నా హృదయంలో ఒక విధమైన శాంతిని పొందాను. ఇది నా విషయంలో దేవుని చిత్తమని, దేవుడు నాకు సూచించే పద్ధతి అని నాకు తెలుసు. ఈ విషయము మా పాస్టర్ గారికి చెప్పాను. ఆ మరుసటి రోజే నా తల్లిదండ్రుల దగ్గర నుండి పెళ్లికి సంబంధమును ఒప్పుకుంటున్నట్లు ఉత్తరం వచ్చింది. దేవుని సమయము ఎంత ఖచ్చితంగా ఉంటుంది! వారు నాకు తెలియకుండా నేను పనిచేసే ఊరికి దగ్గరలో పనిచేస్తున్న వారి స్నేహితుల ద్వారా ప్రకాష్ గురించి వాకప్ చేసి అతడు మంచివాడని తెలుసుకున్నారట. మా పాస్టర్ గారు మా సంఘ ఆరాధనలో ఒక రోజున మేము ఒకరికొకరము వివాహం చేసుకోవడానికి ఉద్దేశిస్తున్నామని ప్రకటించారు. అది అయిన తరువాత ప్రకాష్ మరియు నేను మా హాస్టల్ విజిటర్స్ గదిలో కలుసుకుని ఒకరిని ఒకరము తెలుసుకోవడానికి ప్రయత్నించేవారము. మన దేశ సంస్కృతి కట్టుబాటుల వలన మేము స్వేచ్ఛగా ఒకరిని ఒకరము బయటకు వెలిబుచ్చలేకపోయినా నాలో ప్రకాష్ ఎడల ప్రేమ ఎక్కువ అవుచున్నట్లును అటు నుండి కూడా అదే విధముగా ఉండునట్లును కనిపెట్టి తిని. దేవుడు ఎంత అద్భుతముగా ఆయన నా కొరకు ఏర్పాటు చేసిన వాని యొద్దకు నన్ను నడిపించారు. నా చిన్న వయసులో బుద్ధి లేకుండా ఇతర పురుషులను ప్రేమిస్తున్నట్లు ఊహాలోకంలో విహరించిన ఆయన కృపను బట్టి నా ప్రేమాభిమానాలు ఎవరిపైనను వ్యర్థమవ్వకుండా నన్ను దూరముగా ఉంచారు. అయితే నేనొక వేళ పొరపాటు చేసి తప్పు ఏదైనా చేసినా కూడా నా ప్రేమగల రక్షకుడు నన్ను క్షమించుననియు నా పాపములను తుడిచివేసి తిరిగి క్రొత్తగా జీవితమును మొదలుపెట్టడానికి సహాయము చేయుననియు నాకు తెలుసు. మనము తప్పిపోయిన తరువాత కూడా దేవుడు మనకు ఎన్నో అవకాశములు ఇచ్చును మరియు మన గతాన్ని పూర్తిగా మర్చిపోవటానికి సహాయం చేస్తారు. నా వివాహము నిశ్చయమగటం గురించి ఇంతకాలం నాకు సలహాలిచ్చి నా గురించి ప్రార్థన చేసిన వార్డెన్ స్నేహితురాలికి ఉత్తరం రాశాను. ఆమె తనదైన ప్రత్యేక రీతిలో యేసుక్రీస్తు మాదిరిలో ఆమె ఇప్పటికీ ఒంటరిగా ఉండినా నా సంతోషంతో పాలు పంచుకున్నది. ఈ విషయం అంతటిని గురించి నేను ఆలోచించుకున్నప్పుడు నాకు వివాహం జరుగును అనే ఆశ కోల్పోయి నా తల్లిదండ్రులు కూడా నాకు ఏ సహాయము చేయలేనప్పుడు దేవుడు నాకు చేసినది తలుచుకుంటే ఆయన నా దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. లూకా సువార్త 1వ అధ్యాయం 47వ వచనం నుంచి 49 వచనం వరకు అనిన మరియ మాటలు నాకు గుర్తుకు వచ్చాయి.
ప్రకాష్ నేను వారంలో 2 రోజులు కలుసుకుంటూ ఉండేవారము. అతడు వచ్చే రోజు వరకు ఎదురు చూస్తూ ఉండేదానిని. అతడు ప్రభువును చాలా లోతుగా ప్రేమిస్తున్నాడని చూడగలిగాను. ఆ విషయము అన్ని విషయాల కంటే నాకు భద్రత కలుగచేసినది. నేను తనకు పెండ్లి కుమార్తెగా అయ్యే రోజు వరకు ఆతృతతో ఎదురుచూశాను. ఇద్దరము కలిసి మా జీవితములను గురించి ప్రణాళికలు వేసుకునేవారము. ఆ విధముగా మేము కలుసుకునిన మా కూడికను ప్రార్థనతో మా జీవితాలకు యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటూ ముగించుకునేవారము. ఇప్పుడు నా రోజులు సూర్యుని ప్రకాశముతో నిండిపోయి ఉండేవి.